Hey guys, this is part 5 of the video. So previous videos నేను చూడకపోయి ఉంటే డెఫినెట్లీ ఒకసారి అయితే చూడండి, ఎందుకంటే వీటన్నిటికీ ఇంటర్లింక్ అయితే ఉన్నాయన్నమాట. సో వాటిని అయితే మనం చూసిన వెంటనే ఈ వీటిని క్యాచ్ చేయడానికి కొంచెం యూజ్ ఉంటుంది. లేదు కరెక్ట్గా ఈ వీడియోని అయితే చూస్తున్నారంటే సో వాటికి సంబంధించిన ప్లేలిస్ట్ అనేది మనం డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, మీరైతే అక్కడి నుంచి కూడా చూడొచ్చు అనమాట. సో ఇంకేమాత్రం ఆలోచన చేయకుండా ఇప్పుడు నా స్క్రీన్లోకి అయితే వెళ్ళిపోతున్నా. సో ఇప్పుడైతే స్క్రీన్ అయితే షేర్ అవుతుందండి. ఓకే, లాస్ట్ టైం మనం చూసినప్పుడు అప్లికేషన్ డీబీ కాంటెక్స్ట్ ఉంది కదా, దీంట్లో ఎంప్లాయీస్ అనే టేబుల్ని మనం కాంప్లికేట్ చేసాం. ఇక్కడ ఎంప్లాయీస్ ఉంది కాబట్టి మనం ఎంప్లాయీస్ చేసాం. లేదు ఎంప్లాయీస్ కాకుండా ఎంప్లాయీస్ అండర్ స్కోర్ ఐఓ అని ఉందనుకో, సో ఎంప్లాయీస్ అండర్ స్కోర్ ఐఓ ఉంటే సో మనం టేబుల్ని ఇక్కడ ఏదైతే మెన్షన్ చేస్తామో అదే అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకి న్యూగెట్ టూల్స్ ఉన్నాయి కదా, టూల్స్లోకి వెళ్ళి ఇక్కడ NuGet package manager console ఉంది కదా, ఇక్కడ కన్సోల్లోకి వెళ్ళిన తర్వాత Add-migration అనేది అయితే ఉంటుందన్నమాట. సో మీకు యాడ్ మైగ్రేషన్కి ఒక ఏదైనా ఒక పేరు ఇవ్వాలి. సో ఇది ఎంప్లాయీస్ కాబట్టి ఎంప్లాయీస్ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఎంప్లాయీస్ అనేది recognised of CMF to spelling check. Okay, దీనికి ఒక రీజన్ ఉంది, ఎందుకంటే న్యూగెట్ ప్యాకేజ్ మేనేజర్లో ప్యాకేజ్ మేనేజర్ కన్సోల్ని చేయడానికి మనకు టూల్స్ అనే ఒక ఆప్షన్ అయితే ఉందన్నమాట. సో అది ఓపెన్ అయితే అవ్వలేదు, న్యూగెట్ సొల్యూషన్. ఓకే, ఇందులో టూల్స్ ఇది ఓకేనా, టూల్స్ అని క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ ఇది ఎంటిటీ ఫ్రేమ్వర్క్ టూల్స్ ఉన్నాయి కదా, ఆ టూల్స్ని మనం ఇక్కడ ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇక్కడ స్టేబుల్ వర్షన్, ఇక్కడ 7 ఇన్స్టాల్. సో ఈ టూల్ యొక్క బెనిఫిట్ ఏంటంటే మనకు న్యూగెట్ ప్యాకేజ్ మేనేజర్లో మనం వాటిని బేస్ చేసుకుని, ఇదిగో ఇక్కడ చూసారు కదా డిజైన్స్ టూల్స్ అంటే మనం ఈ న్యూగెట్ ప్యాకేజ్ మేనేజర్లో మనం వాటిని బట్టి ఓన్లీ లోవర్ కేస్ ఎస్కి such as reverted. Okay, no problem, ఇది అసలు మ్యాటరే కాదు, ఇది జస్ట్ ఎర్రర్ అనమాట. ఓకే, దీన్ని కూడా నేను తీసేస్తున్నాను. న్యూగెట్ సొల్యూషన్లోకి వెళ్ళి ఇదైతే టూల్స్ అనేది ఇన్స్టాల్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి టూల్స్లోకి వెళ్ళి NuGet package manager package ఇన్స్టాల్లోకి వెళ్ళి ఇప్పుడు మనం అప్ యారో రైట్ యారో కొడితే సరిపోతుంది. అప్ యారో కొడితే మనం ప్రీవియస్గా ఏదైతే ఇచ్చామో అది వస్తుంది. Add-migration క్లిక్ చేసినట్లయితే build started. Okay, build start అయింది. మనకి బిల్డ్ సక్సెస్ కూడా అవ్వాలన్నమాట. సంథింగ్ ఏదైనా ఇష్యూస్ ఉంటే కొన్నిసార్లు డేటాబేస్ కనెక్షన్, ఇదిగో బిల్డ్ సక్సెస్ అయింది కదా, బిల్డ్ సక్సెస్ అయిన తర్వాత ఇదిగో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మైగ్రేషన్ అనే ఒక ఫోల్డర్ ఆటోమేటిక్గా క్రియేట్ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, ఎంప్లాయీస్ అనేది ఇచ్చాం కదా, ఎంప్లాయీస్ అనే దాన్ని తీసుకొచ్చింది. ఎంప్లాయీస్ అనేది తీసుకొచ్చిన తర్వాత మైగ్రేషన్ చేసిన తర్వాత కోడ్ పల్స్లోకి వెళ్ళి డేటాబేస్ ఆల్రెడీ క్రియేట్ చేసాం కదా కోడ్ పల్స్ అనేది, దాంట్లో టేబుల్స్లోకి వెళ్తే టేబుల్స్ ఉందా? టేబుల్ లేదు. ఎందుకు లేదు అంటే చెప్తాను. ఇది జస్ట్ మనం టేబుల్ క్రియేట్ చేసాం అంతే, అప్డేట్ చేయలేదు. ఇప్పుడు మనం అప్డేట్ డేటాబేస్ అని కొడతాం. సో ఇక్కడ మనం కొట్టినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ అప్డేట్ డేటాబేస్ ఉంది కదా, అప్డేట్ డేటాబేస్ స్టార్ట్ అయింది, బిల్ అయింది. ఇక్కడ format initialization string does not conform to specification starting at 60 అని ఉంది కదా. సో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే అసలు ఆ ఎర్రర్ ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఒకసారి చూసుకుందాం. Format initialization string does not conform to specification. So మనం దీంట్కి వెళ్ళి ఇది చూసారా, ఈ స్ట్రింగ్ అనేది అయితే మనకి UTC 6 varchar మైగ్రేషన్లోకి వెళ్తే ఇది వేర్కార్ అనేది అయితే ఉందా లేదా అనేది చూడాలన్నమాట. Name and varchar maximum nullable false అయితే ఉంది. సో నల్లబుల్ కాదు, format of initialization database. So ఇలా మనకి ఈ ఇష్యూస్ వచ్చినప్పుడే మనం చూడొచ్చు అనమాట. సో దీన్ని ఇలా కాపీ చేసుకుని డిబి కాంటెక్స్ట్లోకి వెళ్తే ఇక్కడ ఎంప్లాయీస్ మైగ్రేషన్లోకి వెళ్తే ఇక్కడ ఎన్వర్కర్ సరిపోయింది. సో ఇప్పుడు యాప్ సెట్టింగ్ డాట్ జేసన్లోకి వెళ్తే Tejabhai code pulse trusted connection. So ఇక్కడ చూసారా, ఇది ఏమైనా ఉండాలంటే ఈక్వల్ టు అనేది అయితే ఉండాలి. సో ఇది ఇక్కడ మిస్టేక్ అనుకుంటా. సో ఇప్పుడు మనం ట్రై చేద్దాం, మళ్ళీ అప్డేట్ డేటాబేస్కి క్లిక్ చేద్దాం, ఏమవుతుందో చూద్దాం. సక్సెస్ అయింది. సో బిల్డ్ అనేది డన్ అయింది, చూసారా. సో ఇష్యూని మనం రావడమే కాదు, ఇష్యూని సాల్వ్ చేయడం కూడా నేర్చుకోవాలి, అదే మెయిన్. ఓకే, మిస్టేక్స్ అనేవి జరుగుతుంటాయి, ఆ మిస్టేక్స్ ఎందుకు వచ్చాయి? సో ఇది లేకపోతే మీకంటూ ఒక విషయం తెలిసేది కాదు కదా. సో ఇలా జరిగినప్పుడు ఎలా మనకు ఫస్ట్ నేను ఏం చెక్ చేశాను, ఇందులో స్ట్రింగ్ అనేది ఇవ్వలేదా అని చెక్ చేశాను, ఎంప్లాయీ దాంట్లో ఇచ్చాను. మైగ్రేషన్ చేశాను కదా, అందులో ఇచ్చానా, బాగానే వచ్చిందా అని చూశాను. సో ఫైనల్గా ఇంక ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడికి వెళ్ళాను అనమాట, డన్ అయింది. సో ఇప్పుడు నేను నా కోడ్ ప్లస్లోకి వెళ్ళి కోడ్ పల్స్లో రీఫ్రెష్ అనే దాని మీద క్లిక్ చేస్తే టేబుల్స్లో నాకు ఆ ఎంప్లాయీస్ అనే టేబుల్ కనబడాలి. విత్ the ఇప్పుడు నేను సెలెక్ట్ స్టార్ అని కొడతాను చూడండి, select star from employee categories ఉంది కదా. ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేస్తుంటే ID, name, employee ID, age. ఎక్కడివి ఈ కాలమ్స్ అంటే, ఈ కాలమ్స్ ఎక్కడివి అంటే ఎంప్లాయీస్ కాలంలో ఇదిగో ID, name, employee ID, age కదా. సో అవే ఇక్కడ మైగ్రేషన్ ఒక ఫోల్డర్ వచ్చింది కదా, అందులో కూడా చూసుకున్నట్లయితే ఐడి అక్కడ మనం ఏమి ఇచ్చాం, ఐడిలో ఇక్కడ ఇంట్ ఇచ్చాం. సో ఇంట్ వచ్చింది. నేమ్ అంటే ఇక్కడ ఎన్వర్కేర్, మనం ఇక్కడ ఏమి ఇచ్చాం, స్ట్రింగ్ ఇచ్చాం. ఇక్కడ ఏమి ఇచ్చాం, ఇక్కడ చూడండి ఎంప్లాయీ ఐడి ఏంటంటే ఇంటు, ఇక్కడ ఏమి ఇచ్చాం, సారీ, ఇక్కడ ఇంట్ ఇచ్చాం, ఇక్కడ ఏజ్, ఇక్కడ ఏజ్ ఇచ్చాం. సో ఇది ఓకే. ఇది ఇక్కడికి వచ్చినట్లయితే మనకి ఇందులోకి డేటా సక్సెస్ఫుల్గా మైగ్రేట్ అయితే అయింది. ఓకే, ఇది యాడ్ మైగ్రేషన్కి మనం చేయాల్సిన విధానం అనమాట. సో దీంట్లో రిమూవ్ మైగ్రేషను దాంతోపాటు కొన్ని అయితే ఉన్నాయి. సో వాటి గురించి నెక్స్ట్ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాం. Until then signing off, Teja bye.